ఏదున్నా ఎట్టకేలకు మనము బైపాస్ రోడ్డు ప్రజలకు అందించాము. అది వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఒక గుర్తు అని చెప్పేసి కూడా నేను గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఏదున్నా ట్రాఫిక్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఏది కూడా దీన్ని ఇంకా వచ్చి కొత్తగా మనము ఏదున్నా కూడా వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఇప్పుడు ఉండే వాళ్ళంతా కూడా ఏం చేయాలంటే మామూలుగా శిలాఫలకాలు వేసుకోవాల్సి ఉందే తప్పితే మా హయాంలో ఓపెన్ అయిందని చెప్పేసి అంతే తప్పితే ఏం లే. నేను మనకేదో ఆ రోజుల్లోనే మనం ఓపెన్ చేసినప్పుడు కూడా మనకు కూడా ఆ రోజుల్లో మన శిలాఫలకం అడగలే మనమేం. ఏదున్నా కూడా పని కావాలి, త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి కాంట్రాక్ట్తో చెప్పినాము. ఏది ఆశించే పరిస్థితి లేదు, నువ్వు ధైర్యంగా పని చేయని చెప్పేసి ఆ మాట కూడా చెప్పినాం. అన్ని రకాలుగా ఆ రోజుల్లో అధికారం కోల్పోయిన తర్వాత దాదాపుగా 6 నెలలు ఆగిపోయింది పని. ఆ పరిస్థితి అందరికీ తెలుసు. ఎందుకు ఆగిందని కూడా ప్రజలకు తెలుసు. ఇవన్నీ నేను చెప్పే పని ఏం లే. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనం బైపాస్ ప్రజలకు అందించాము, మా మాట నిలబెట్టుకున్నామని చెప్పేసి ప్రజలకి నేను తెలియజేస్తూ మరోసారి రైతులకి, కాంట్రాక్టర్కి, జగన్మోహన్ రెడ్డి గారి, మోడీ గారికి అందరికి కూడా ప్రత్యేకంగా మన తరపు ఇస్తా ఉన్నాము. ప్రజలకి మా ప్రజల తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నామని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా మీడియా అయితేనేమి, మా పార్టీ కార్యకర్తల నాయకులు అయితేనేమి, ఎంఆర్ అయితే మా మహిళా సోదరుమణులు అయితేనేమి, అందరూ అభిమానులు కూడా ఇక్కడ వచ్చి దీంట్లో పాలు పంచుకున్నది కూడా ముఖ్యంగా మీడియా ఎవరికి ఏది కూడా తెలిసే పరిస్థితి లేదు. ఏదున్నా మీ సహకారం ఉండాలని చెప్పేసి, ఎందుకంటే మంచి సహకారం ఏమండి, ఏదున్నా కూడా మీ అందరు కూడా ఎలాంటి ఆటంకాలు అనేది కూడా ఆలోచించుకోవద్దండి. ఏదున్నా మీరు చేసేది 10 మందికి ఉపయోగపడుతుంది కాబట్టి, 10 మందికి తెలియజేస్తారు కాబట్టి మీకు ప్రత్యేకంగా మీకు కూడా నా తరపున, మా పార్టీ తరపున, అందరి తరపున ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై జగన్, జై జగన్, జై జగన్.
సాయి నాయకత్వం, సాయి నాయకత్వం, జై జగన్.
ఎంతో మంది ప్లాట్లు, స్థలాలు కోల్పోయినారు కదా సార్, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఇక్కడ అంటే వందల మంది స్థలాలు అయితేనేమి, ల్యాండ్ అయితేనేమి కోల్పోయినారు కదా సార్, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఈ సందర్భంగా?
ఏదున్నా నేను ఒకటే చెప్తాను, సెంట్రల్ గవర్నమెంట్ కాంపెన్సేషన్ వాడు తగ్గట్టుగా ఇచ్చింది, నో ప్రాబ్లం. ఎందుకంటే ల్యాండ్ ఉన్న వాళ్ళకి ఎన్ని అయిందంటే దానికి తగ్గట్టుగా వాళ్ళకి కాంపెన్సేషన్. ఇక పట్టాలంటే ఆల్రెడీగా లేఅవుట్ అయింటుంది కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకి పేమెంట్ ఇచ్చింది.
కూడా ఉన్నారు. చెప్పి కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఏదైనా పొరపాట్లు జరిగితే అదే మా పూర్తి స్థాయిలో జరిగిన పనులు కూడా కాదు. దాని గురించి కూడా రాద్ధాంతం చేసిన పరిస్థితులు మనం చూసాం. ఇది లేచిపోతా ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన పని కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంట్రాక్టర్ కూడా జాగ్రత్తగా పనిచేస్తేనే బిల్లులు వచ్చేది, లేకపోతే వచ్చే పరిస్థితి లేదు. ఏ చిన్న ఆటంకం జరిగినా కూడా బిల్లులు నిలబడిపోయే పరిస్థితి వస్తుంది. అవి తెలుసో తెలియకో చాలామంది కంప్లైంట్లు ఇచ్చే పరిస్థితి కూడా చేశారు. దాని మీద మేము కూడా విచారించాం. ఎక్కడో కొద్దిగా ఇంకా పూర్తిగా స్థాయిలో దాన్ని చూపించి ఇది ఇట్లుంది అది అట్లుంది అని చెప్పేసి ఎన్నో విధాలుగా కాంట్రాక్ట్ మీద నిందలు మోపే పరిస్థితి కూడా చేయడం జరిగిన పరిస్థితి మనం చూసాం. ఏదున్నా కాంట్రాక్టర్ ఆయన మంచి కాంట్రాక్టరే కాబట్టి, సెంట్రల్ గవర్నమెంట్ వర్క్లే చేస్తూ ఉంటాడు కాబట్టి, పెద్ద కాంట్రాక్టర్ కాబట్టి ఆయన ఏ విధంగా కూడా తప్పు చేసే పరిస్థితి ఉంటుందని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇంత త్వరితగతిని ఇచ్చినా అంటే కూడా సంతోషపడాల. ఈ ప్రెషర్కి, ఈ రెండు ఆటంకాలకి ఆయన ఎలాంటి బెణుకు లేకోకుండా ఆయన పూర్తి స్థాయిలో ఈ రోజు ప్రజలకి ఈ బైపాస్ రోడ్ అందించడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా స్టార్ట్ చేసింది మనమే ఆ రోజు తర్వాత కూడా ఈ రోజు కూడా మనం వచ్చి బైపాస్ చూసి సంతోషపడతా ఉండేది మనమే అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం, ఎందుకంటే మన బైపాస్ మనము ఈరోజు ఇక్కడికి వచ్చి సందర్శించి మీడియా ద్వారా కూడా ప్రజలు తెలియజేస్తూ ఈరోజు మనము ముందు పోతా ఉన్నాం. ఏదన్నా డిపార్ట్మెంట్ చెప్తాం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తా ఉన్నాం, చాలా మందికి తెలియపోయినా కూడా ఇక హెవీ వెహికల్స్ అంతా కూడా బైపాస్లో పోయే విధంగా కూడా మీరు కొద్దిగా ట్రాఫిక్ పాటించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా దీని నుంచి అన్నీ అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఇట్లా రాయచూరు వాళ్ళకు రాయచూరు నుంచి వచ్చినా, ఇట్లా మంత్రాలయం నుంచి వచ్చినా, ఇట్లా ఆసుపత్రి నుంచి వచ్చినా కూడా ఎలాంటి సమస్య లేకోకుండా, ఎలాంటి ట్రాఫిక్ సమస్య టౌన్లో లేకోకుండా, ఏ విధంగా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈరోజు మనకి ఈ బైపాస్ ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. చూసినాం ఆదోన్లో ఎన్ని యాక్సిడెంట్లు జరిగినాయని కూడా మనకు తెలుసు. ఏదున్నా అలాంటి సమస్యలు ఇక ఉండబోవని చెప్పేసి నేను అనుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా ట్రాఫిక్ డైవర్షన్ వల్ల కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి, ట్రాఫిక్ సమస్య తగ్గిపోతుందని చెప్పేసి నేను తెలియజేస్తాను ప్రజలందరూ కూడా. ఏదన్నా మీ అందరి సహకారమే, ఈరోజు రైతుల సహకారం అయితేనేమి, ప్రజల సహకారం అయితేనేమి, అందరి సపోర్ట్తోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా కాంట్రాక్ట్ పూర్తి చేసి మనకు అందించినందుకు కూడా ప్రత్యేకంగా నేను ఆయనకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. రైతులు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎంతోమంది ఎన్ని రకాలుగా ఏం మాట్లాడినా కూడా మేమేమి వాళ్ళ గురించి ఎప్పుడు కూడా చెడుగా అనుకోలేదని చెప్పేసి కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ప్రజల కోసం మేము ఏదైనా చేసేదానికి అందరు సహకరిస్తే తప్ప జరిగే పని కాదు ఇవి. ఎందుకంటే ఇంపార్టెంట్ ప్రజలే మనకి, మన డెవలప్మెంట్. ఎందుకంటే బైపాస్ రోడ్ అయిందంటే డెవలప్మెంట్ ఎంతో జరుగుతుంది. దీని తర్వాత మెడికల్ కాలేజ్ కూడా జరిగింది కాబట్టి మెడికల్ కాలేజ్ ద్వారా కూడా డెవలప్మెంట్లో భాగంగా దూసుకుపోతా అని చెప్పేసి ఆదోని నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ డెవలప్మెంట్లో ఎవరు అడ్డపడినా కూడా ముందుకు సాగే పరిస్థితి ఉండదు. ఏదన్నా ఆదోని అంటే ఎట్లుందంటే ఎవరైనా వచ్చినా ఎవరైనా చూసినా కూడా ఏం డెవలప్మెంట్ లేదు, ఆదోని ఎట్లుంది అట్లే ఉందని చెప్పేసి అనుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితి లేకుండా భగవంతుని ఆశీర్వాదం, ప్రజల సహకారంతో ఈరోజు మనం ఈ స్థాయికి ఆదోని తీసుకొచ్చినామంటే కూడా సంతోషపడతా ఉన్నాం. ఏదన్నా ఎవరు ఎప్పుడు చేయలేని పనులు మనం చేసాం. బైపాస్ రోడ్ తెచ్చాం, మెడికల్ కాలేజ్ తెచ్చాం, డిగ్రీ కాలేజ్ తెచ్చాం, రామ్ జైలా డెవలప్మెంట్ చేసాం, ఉర్దూ కాలేజ్ చేసాం, రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చాం, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చాం. ఆరేకల్లో అన్ని రకాలుగా పాలిటెక్నిక్ కాలేజ్ కూడా పూర్తి స్థాయిలో బిల్డింగ్ అంటించి వాళ్ళకి అక్కడ. మీడియా మిత్రులకు నమస్కారం. చాలా ఏండ్లుగా ప్రజలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు, బైపాస్ లేక టౌన్లోనే వెహికల్స్ అన్ని తిరుగుతూ చాలా యాక్సిడెంట్లు జరగడం కూడా జరిగింది. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నివేదికలు పంపించిన తర్వాత మోడీ గారు కూడా దాన్ని ఆమోదించి మనకి నేషనల్ హైవే బైపాస్ రోడ్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా అక్కడ ఆమోదించిన తర్వాత కూడా మనకు సంబంధించిన ఒక అధికారి, నేషనల్ హైవేకి సంబంధించిన ఒక అధికారి ఆంధ్ర వాడు ఉండేవాడు. ఆయన అనంతపురం జిల్లాకు సంబంధించిన వ్యక్తి, గిరిధర్ అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారి పూర్తి స్థాయిలో మనకి సహకారం ఇచ్చి ఆ విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఆయన లేకపోతే ఇంకా డిలే అయ్యే పరిస్థితి వస్తూ ఉండేమో. మనం కూడా మన మూర్తిని పంపించి అక్కడ ఉన్నటువంటి గిరిధర్ గారికి ఫోన్ చేసి మాట్లాడి, సార్ ఏదే విధంగానైనా మీరు సహకరించాలా, ఎందుకంటే మీరు ఆంధ్ర వాళ్ళు కాబట్టి మీరు ఎంతో సహకరించాలని చెప్పిన తర్వాత ఆయన కూడా సహకరించడం జరిగింది. దాదాపుగా 2-3 సార్లు పైనే మన మూర్తి గారిని పంపించి ఫైల్ ఎక్కడుందో కదిలిచ్చి
ఢిల్లీ
ఢిల్లీ లెవెల్లో ఆ ఫైల్ని కూడా గిరిధర్ గారి టేబుల్ మీద వచ్చేట్లు చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన మనకి శాంక్షన్ చేసి డబ్బు కూడా రిలీజ్ చేసే పరిస్థితి కూడా చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఆయన్ని మర్చిపోయే పరిస్థితి లేదు. ఆయన చేసిన సహకారం చాలా ఉంది కాబట్టి ఆయన ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా బైపాస్ రోడ్ శాంక్షన్ అయ్యి టెండర్ పిలిచిన తర్వాత కాంట్రాక్ట్ ఎవరు కూడా ముందుకు రాలే. దాదాపుగా 3 సార్లు టెండర్లు పిలిచినా కూడా ఎవరు రాకపోతే మన మూర్తి గారే ఒక కాంట్రాక్ట్ని వెతుక్కొని చంద్రశేఖర్ రెడ్డి గారిని ఆయన నా దగ్గర పిలుచుకొచ్చి మాట్లాడి ఏదున్నా కూడా ధైర్యంగా పనిచేయండి, ఏది ఆశించే పరిస్థితి లేదని చెప్పిన తర్వాత కూడా ఆయన ధైర్యంగా టెండర్ వేసి ఆ టెండర్ ద్వారా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆయనే అధిగమించిన అని చెప్పి, ఎందుకంటే అధికారులు సహకరించినారు, ఇక్కడ రైతులు సహకరించారు, కొద్ది కొద్దిగా ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగిపోయినాయి. ఏదున్నా కూడా నేషనల్ హైవే సర్వే చేసినాక ఎవరికి కూడా దాని మీద అథారిటీ ఉండదు. ఏదున్నా వాళ్ళు సర్వే ప్రకారంగా చేసిన తర్వాత చాలామంది నా మీద ఎన్నో రకాలుగా అభాండాలు వేయడం కూడా జరిగింది. ఏదున్నా దాని గురించి ఆలోచన చేయలేము మనం ఎప్పుడు కూడా. మనకి బైపాస్ రోడ్ కావాల్సిందే, ఏదున్నా కూడా కాంట్రాక్ట్ ద్వారా త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందియాలని చెప్పేసి ఒక ఆలోచన. ఎందుకంటే ఆ టౌన్లో చాలా యాక్సిడెంట్లు అయినాయి. ఆ యాక్సిడెంట్లు దృష్టిలో పెట్టుకొని చాలా పట్టుదలతోన పనిచేయడం జరిగింది. ఇక్కడ అధికారులు కూడా ప్రెషర్ పెట్టి దాన్ని మన ప్రభుత్వానికి పంపించే వరకు కూడా వదిలిన పరిస్థితి కాదు ఇది. ఏదున్నా గతంలో ఆదోనికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా మనందరికీ తెలుసు, ల్యాండ్ ఎక్వైర్ చేసి దాని ద్వారా కూడా మన స్టేట్ హైవే బైపాస్ చేద్దామని అనుకోవడం జరిగింది. అంతలోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నివేదికలు పంపించిన తర్వాత మోడీ గారు కూడా ఆ విషయాన్ని పరిశీలించి ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయడం జరిగిన పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనందరి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా కాంట్రాక్ట్ ఇంపార్టెంట్, ఏది చేసినా కూడా కాంట్రాక్ట్ లేనిదే ఈ స్థాయిలో బైపాస్ రోడ్ త్వరితగతిన పూర్తి కాదు. దాదాపుగా 24 జనవరిలో మనం స్టార్ట్ చేస్తే ఈ ఎండింగ్ అంతా ఇచ్చినాడు. ఇంకా 6 నెలల ముందే ఇచ్చేవాడు. కొన్ని ఆటంకాల వల్ల లేట్ అయిపోయిన పరిస్థితి కూడా ఉన్నా బాగా కష్టపడి పట్టుదలతో ఆ కాంట్రాక్ట్ పనిచేసి ప్రజలకు అందించిన ఘనత ఆయన ఉంది కాబట్టి ఆయన కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. చంద్రశేఖర్ గారు కూడా ఏదైనా చేయాలంటే చేసే సత్తా ఉండాలి. గతంలో కూడా రాజశేఖర్ గారు ఉన్నప్పుడు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ బైపాస్ చేశాం. మళ్ళీ మధ్యలోన రాజశేఖర్ చనిపోయిన తర్వాత కూడా మిగతా బిట్ ఈ బిట్టును చేసేదానికి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా చేయలేని పరిస్థితి మనం అంతా చూసాం. ఏదున్నా భగవంతుని ఆశీర్వాదంతో, ప్రజల సహకారంతో 2014లో నేను గెలిచినా కూడా ఎలాంటి ప్రభుత్వ సహకారం లేకపోతే నేనేం చేయలేకపోయినా. మళ్ళీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఆయన దృష్టికి తీసుకుపోయిన తర్వాత ఆయన కూడా సహకరించి ఈ స్థాయికి తీసుకొచ్చిన పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కలిస్తేనే ఏదన్నా కానీ ఇలాంటి కార్యక్రమాలు చేసుకోగలుగుతామని చెప్పేసి అనుబంధం ఉండాలి ఇద్దరికి, అనుకూలంగా ఉండాలి ఇద్దరికి. అప్పుడే ఏదైనా కానీ త్వరితగతిన వాళ్ళు శాంక్షన్ చేస్తారు, మనం కూడా త్వరగా చేసుకోగలుగుతాం. ఆ విధంగా ఈరోజు ఈ బైపాస్ని మనము ప్రజలకు అందించడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఆ ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా చెప్పుకునే విషయంలో మేము సంతోషిస్తా ఉన్నామని చెప్పేసి కూడా మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఆడుండే అది కాలేజ్ కోసం తీసుకుంటే అది ఆ రోజు అది కాలేజ్ కాబట్టి అక్కడ ల్యాండ్ మిగిలిపోయింది. కానీ లేకపోతే నాకేమి ఆ సైడ్ కూడా ల్యాండ్ చేయలే. సెంట్రల్లో వచ్చి కలెక్టర్ గారు వచ్చి, జాయింట్ కలెక్టర్ గారు వచ్చి, ఆ రోజుల్లో రాళ్ళు అంటే కావాలి, అన్ని రకాల ఆలోచన పని కావాలి మనకి, ప్రజలకి అందుబాటులో ఉంటుంది రోడ్డు అని చెప్పేసి ఉద్దేశంతో పనిచేసాం. కానీ ఏ రోజు కూడా ఆశపడి ఏది చేయలే. మాకు క్రెడిట్ వస్తా అని చెప్పి, మా క్రెడిట్ వచ్చేది కావాలని చెప్పేసి ఆలోచన చేశాం. ప్రజలు తెలుసుకుంటారు, బాగా ఆలోచన చేస్తారు, చెప్పగలుగుతారు.
కొత్త మాస్టర్ ప్లాన్ చేయడం వల్ల లెంత్ పెరిగింది. అదే పాత మాస్టర్ ప్లాన్ అయితే తక్కువ లెంత్.
అది స్టేట్, అది ఇది సెంట్రల్. నేను ఇంకో విషయం చెప్పేది ఏమంటే, ఇప్పుడు మన విట్టా రమేష్ దగ్గర నుంచి ఆ రోజు వాళ్ళతో మాట్లాడినా, ఆర్ఎండ్బి వాళ్ళతో మాట్లాడినా, సార్ మీరు దాన్ని ఒక 50 లక్షలు చేస్తే మేము దాన్ని అక్కడి నుంచి అంటే ఇంత దూరం రాకోకుండా డైవర్ట్ అయ్యేటట్లు కూడా చెప్పినాం. ఆ రోజు మన గవర్నమెంట్ లేదు కాబట్టి ఏం మాట్లాడకపోతుంది. ఇప్పుడైనా ఉన్నవాళ్ళు ఆ బిట్టుని ఈ రోడ్లే కలిపినారంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఎందుకంటే ట్రాఫిక్ కూడా చాలా తగ్గిపోతుంది. అంత ఇక్కడికి వచ్చి పోయేదాకుంటే అట్లా వచ్చేవాళ్ళు వస్తారు, మళ్ళీ అక్కడి నుంచి అట్లా వెళ్ళిపోయేవాళ్ళు పోతారు. అన్ని రకాలుగా బాగుంటుంది. ఈ పని చేయమని చెప్పేసి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కోరుతా ఉన్నాను నేను. ఏదన్నా అదింత బిట్టు ఒక 50 రూపాయలు, కోటి రూపాయల కంటే ఎక్కువ కాదు.
50 లక్షలు.
50 లక్షలు, సారీ, 50 లక్షలు కోటి రూపాయల కంటే ఎక్కువ కాదు. అది దాన్ని చేస్తే ఇంకా మనకి మంచి జరుగుతుంది అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. డెవలప్మెంట్ అవుతుంది. మనం అన్ని విధాలుగా ఆ రోడ్ వేస్తే ట్రాఫిక్ సమస్య ఈటికి వచ్చి ఇంత దూరం వచ్చే పని లేదు. అక్కడి నుంచి డైవర్ట్ అయిపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే చాలా మంది వెతికే పని ఉండదు, ఇంకా డైరెక్ట్ గా వచ్చేసి ఇంక వెళ్ళిపోతారు, అట్లే వెళ్ళిపోతారు. ఒకవేళ మంత్రాలయం నుంచి వచ్చి, అంటే మంత్రాలయం నుంచి వస్తే ఇటు నుంచి వచ్చి వెళ్ళిపోతారులేండి, కాదు. కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఊర్లో నుంచి పోవాలన్నా కూడా అట్ల నుంచి వెళ్ళిపోతే చాలా షార్ట్ కట్ అయిపోతుంది బైపాస్ రోడ్డు వచ్చేదానికి అనేది నేను చెప్తా. ఆ ఒక్క పని ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు చేయాలని చెప్పి నేను కోరుతాను.